నెల్లూరు దండువారి వీధిలో వినాయక చవితి సందర్భంగా అశ్వవాహనాలపై గణనాయకుడు కొలువుదీరాడు. ధనమాల ధరించి అశ్వవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఓం గణేశాయ. మనకి ఇక్కడ దండువారి వీధి మిత్రమండలి తరపున మనం ఇక్కడ వినాయక చవితి జరుపుకుంటున్నామండి. ముఖ్యంగా ఇది హిందువుల పండుగనే కాదు, ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా జరుపుకునే పండుగ. మనకి హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రిస్టియన్లు కానీ ప్రతి ఒక్కరూ వచ్చి ఈ పండుగనని పండుగని గ్రాండ్గా చేస్తారండి. ఇక్కడనే కాదు, మనకి మన మహారాష్ట్ర కానీ, మనకి ఇక్కడ హైదరాబాదు, తెలంగాణ, ఇప్పుడు ఆంధ్ర, ప్రతి ఒక్క వీధిలో బాగా ఘనంగా చేస్తున్నారండి. ఇప్పుడు కొత్తగా మనకి నెల్లూరులో ఆగమనం అనే పేరుతో ప్రతి ఒక్కరూ చేస్తున్నారు ఇక్కడ. సో కావున మనకి ఇక్కడ దండువారి వీధిలో ప్రతి ఒక్క కార్యకర్త తన శ్రేయ రాత్రింబవలు శ్రమించి ఇక్కడ బొమ్మని హైదరాబాద్ నుంచి ఇక్కడ దాకా వచ్చేంత వరకు అసలు నిద్రాహారాలు లేకుండా వాళ్ళు బాగా కృషి చేశారండి. ముఖ్యంగా మనకి చెప్పుకోవాల్సిన ప్రతి ఒక్క కార్యకర్త మనకు కష్టపడ్డారండి ఇక్కడ. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మనకి వెంకీ గారు కానివ్వండి, మనకి కార్తీక్ గారు, సాయి గారు, నా మనకి నాగేశ్వరరావు, కార్తీక్ గారు, ఇంకా మనకి చా చాలా మంది ఉన్నారండి. మా ద గిరీష్ గారు కానివ్వండి, ప్రతి ఒక్కరు ఇక్కడ ఉండేవాళ్ళు, ప్రతి ఒక్క కార్యకర్త మనకి రాత్రింబవళ్ళు అసలు నిద్రాహారాలు లేకుండా ఇక్కడ మనకి తెచ్చేంత వరకు బొమ్మని చాలా కష్టపడ్డారండి. కావున ప్రతి ఒక్కరూ విచ్చేసి దండువారి వీధిలో ఈరోజు అన్నదానం జరుగుతుందండి. ఈరోజు ముప్పై తేదీ కదా, ఈరోజు ముప్పయో తేదీన మనకి కార్తీక్ గారు అన్నదానం వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం ఈ అన్నదాన కార్యక్రమాన్ని జరుపుతున్నారండి ఇక్కడ. కావున ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని అన్న అన్నప్రసాదాన్ని స్వీకరించాలి. మరియు ఒకటో తేదీన మనకి అంగరంగ వైభవంగా ఇక్కడ మనకి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ గణేష్ని నిమజ్జనాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై గణేశాయ.